హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులరాశి వారు పొరపాటున కూడా ఫిబ్రవరి నెల 2025లో ఈ 3 తప్పులు చేయకండి, ప్రాణాలు పోతాయి. ఈ వీడియో ఎక్కడున్నా సరే తప్పకుండా చూడండి. తులరాశి వారు 2025 ఫిబ్రవరి నెలలో ఈ 3 తప్పులను అసలు చేయకండి. మీకు ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. 7 తరాల వరకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి ఫిబ్రవరి నెలలో తులరాశి జాతకులు పొరపాటును కూడా చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశి వారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా 2025 ఫిబ్రవరి నెలలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అలాగే ఫిబ్రవరి నెలలో తులరాశి వారి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేం ఏం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. జ్యోతిష చక్రంలో తులరాశి 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులరాశి వారికి చెందుతాయి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులరాశి జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తికి పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. మీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులరాశి వారు తమ జీవితంలో ఉన్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కుంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరికి ఫిబ్రవరి నెల చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్రం మార్పులతో కొన్ని రాశుల పరిస్థితిలో మార్పు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశి జాతకులు వారికి వారి యొక్క గ్రహాల బలము అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలను సిద్ధిస్తాయి. అయితే ఫిబ్రవరి మాసంలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలను పొందబోతున్నారు. ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగడం ఇలాంటివన్నీ చూస్తారు. ఇదేలా ఉండగా ఈ 2025 ఫిబ్రవరి నెలలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఈ నెలలో మొత్తం 4 గ్రహాలు వాటి స్థానంలో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో 4 గ్రహాల యొక్క సంచారణం గమనాన్ని పరిశీలించినట్లయితే గనుక శని భగవానుడు తులరాశి వారికి 5వ ఇంటిలో సంచరిస్తున్నారు. అలాగే 6వ ఇంటిలో మీనరాశిలో రాహువు సంచరిస్తున్నారు. అలాగే 12 ఇంటిలో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా 7వ ఇంటిలో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ 2025లో వస్తున్నటువంటి గురు శుక్ర మ్యాడిలు కూడా తులరాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే ఈ గ్రహ స్థితిగతులను బట్టి పరిశీలించినట్లయితే తులరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం అలాగే ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో వ్యక్తిగత జీవితం వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తాయి. తులారాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలు కూడా నెరవేరే రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థిక పరంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి బయటపడతారు. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలని ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల సహకారం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులను ఈ సమయంలో తిరిగి పొందుతారు. మీరు పూర్వీకుల ఆస్తిని కొంచెం పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాల సంచారం తులరాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతుంది. ఆ దిశ వైపుగా మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలో చూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా సక్సెస్గా పూర్తి చేస్తారు. అలాగే తులరాశి వారికి ఫిబ్రవరి నెలలో విదేశాలలో జాబు వచ్చే ఛాన్సు ఉంటుంది. కాబట్టి మీరు కనుక ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉన్నట్లయితే గనుక వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేనటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే ఫిబ్రవరి నెల అంతా కూడా తులరాశి వారికి ప్రతి పనిలో ఊహించని అద్భుతమైన లాభం కలుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటు అనేది ఉండదు. విద్యార్థులు జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా ఉద్యోగం పొందుతారు. సమాజంలో మీరు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం అధికంగా అలాగే కెరీర్ పరంగా తులరాశి వారికి అంత బాగుంటుందని చెప్పవచ్చు. కాకపోతే తులరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ ఫిబ్రవరి నెలలో మీరు పొరపాటున కూడా ఈ 3 తప్పులను అసలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదని ఆ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా పోతుంది, మీరు పేదవారు అవుతారు. అలాగే మీకు 7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు అసలు చేయకూడని ఆ తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి పేదవారిగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులు పొరపాటును కూడా చేయకూడని ఆ 3 తప్పులు విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారు ఫిబ్రవరి నెలలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్టం సమయంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్టుగా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడు కూడా మీ మాటలతో అసలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి గుమ్మం తొక్కితే వారిని అవతలకి పొమ్మని చీదరించుకోవడం కోకూడదు. మీకు వీలైతే సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా మాట్లాడి ఆ భావనంతో చూడకూడదు. ఇక మూడవది, మీకు దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అవసరమైన ఖర్చులు అసలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే అవుతుంది. కాబట్టి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును పొదుపుగా వాడాలి. లేదంటే డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే గనుక లక్ష్మీదేవికి మీ పైన కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారు అవుతారు. 7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదలదు. కాబట్టి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు పొరపాటున కూడా ఇప్పుడు మేం చెప్పినటువంటి ఈ 3 తప్పులను అసలు చేయకండి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దరిద్రుడుగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే కనుక అక్షరం ముక్క రానివారు కూడా అష్ట ఐశ్వర్యాలను అనుభవిస్తారు. ఆ తల్లి యొక్క ఇష్టం అందుకు తగినట్లుగా నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చేయాలి అంటే గనుక మీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి రావాలన్నా మీ ఇంట్లో సిరి సంపదలు తూగాలి అన్న లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇళ్ళలోకి ఆ మహాలక్ష్మి దేవి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుందని వేద పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెప్తున్నారు. అలాగే మీ ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మీ ఇంటిని ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లను ఉంచుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెప్తున్నారు. ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా చూసుకుని నీటిని చల్లుకొని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరిస్తే గనుక లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడు కూడా రోధిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అసలు ఇష్టపడరు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోధించడం అంత మంచిది కాదని వాస్తుశాస్త్రం నిపుణులు చెప్తున్నారు. కాబట్టి స్త్రీలు ఎప్పుడు కూడా ఇంట్లో కలకలలాడుతూ సంతోషంగా, ఆనందంగా, చిలాకిగా తిరుగుతూ ఉంటారు. ఆ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి వచ్చి తాండవిస్తుందని, వారికి అదృష్టం కల్పిస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఆ ఇంట్లో మనశ్శాంతికి కొదువే ఉండదని చెప్తున్నారు. చూశారు కదా ఫిబ్రవరి నెలలో తులరాశి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో. అలాగే మీరు పొరపాటున కూడా చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటో, ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, తులరాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.